Hello guys, welcome back to our channel. ఈరోజు మనం Darsi లో ఉన్నాము. Darsi లోని PTS Convention హాల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మేము ఎందుకు వచ్చామంటే మా జయంత్ వాళ్ళ ఫ్రెండ్ది పంచల ఫంక్షన్ అనమాట. అందుకని దాన్ని అటెండ్ అవుదామని ఇక్కడికి వచ్చాము. ఆ వాళ్ళు కూడా నాకు బాగా పరిచయం అన్నమాట, వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ. అందుకని ఇక్కడ దాకా వచ్చామన్నమాట. మనం ఈరోజు లోపల ఫంక్షన్ హాల్ మొత్తం చూద్దాము. ఇదే అన్నమాట వెంకట సాయి కౌశిక్ రెడ్డి, వెంకట సాయి ధార్మిక్ రెడ్డి. ఈ కౌశిక్ జయంత్ వాళ్ళ ఫ్రెండ్ అండ్ ధార్మిక్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, నాకు బాగా పరిచయం. అండ్ మనం ఇక్కడ ఇటు చూస్తుంది, ఇప్పుడు ఇటు నుంచి మనం ఒంగోలు నుంచి వచ్చామన్నమాట. ఇక్కడ వేరే బస్ ఫెసిలిటీ ఏర్పాటు చేశారు సార్ వాళ్ళు. ఆ బస్సులోనే మేము చాలామంది వచ్చామన్నమాట. అండ్ అక్కడ కౌశిక్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు, మళ్ళీ మేము అంతా కలిసి బస్సులో వచ్చాము. మార్నింగ్ నైన్కి బయలుదేరాము. అక్కడ ఇక్కడికి వచ్చేందుకు లెవెన్ అలా అయింది. మధ్యలో చీమకుర్తి దగ్గర ఆగి అట్లా వచ్చేటప్పటికి ఇదే అనమాట ఫంక్షన్ హాల్. ఈ ఫంక్షన్ హాల్ చాలా బాగుంది, చాలా పెద్ద ఫంక్షన్ హాల్. లోపలంతా ఏసీ ఫంక్షన్ హాల్ అనమాట. ఈ పక్కన పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. అండ్ మళ్ళీ వచ్చిన అతిథులు ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి కానీ, మళ్ళీ బ్యాక్ సైడ్ కానీ అంతా చాలా బాగుందన్నమాట. ఇక్కడ పార్కింగ్ చూడండి, పార్కింగ్ జనరేటర్ ఫెసిలిటీ ఉంది. మళ్ళీ భోజనాలకు కూడా ఈ ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్ చాలా ప్లేస్ ఉంది. భోజనాలు మనం బయట నుంచి తెప్పించుకోవాలన్నా, ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలన్నా చాలా బాగుంది. ఇది చూడండి ప్లేస్ అంతా ఎంత బాగుందో. ఈ డెకరేషన్ కూడా చాలా బాగుంది. ఇదనమాట ఇక్కడ డెకరేషన్ చూడండి. ఇక్కడ పార్కింగ్, లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ ఉంది, మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళొచ్చు, మనం సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి, అందుకని నేను ఫ్లవర్స్ చూపిద్దామని అటు వెళ్ళాను. లక్ష్మీ తిరుమల ఏజెన్సీ వాళ్ళు అక్కడ అది పెట్టున్నారు వాళ్ళ బ్యానరు. ఇటు నుంచి చూపిద్దామని నేను ఇటు వచ్చాను అనమాట. ఇక్కడ చూడండి పార్కింగ్ మాత్రం చాలా బాగుంది. ఇది Darsi లో వన్ ఆఫ్ the best అనుకుంటా. నేను ఒంగోలు కదా, మనకి పెద్దగా ఐడియా లేదు. ఇక్కడ ఫస్ట్ టైం, నేను సెకండ్ టైం Darsi వచ్చాను. ఇంతకుముందు ఒకసారి వచ్చాను వేరే మ్యారేజ్కి, మళ్ళీ ఇక్కడికి ఇప్పుడు వస్తున్నాను అనమాట. ఈరోజు ఇక్కడికి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కూడా వస్తున్నారు, Darsi ఎమ్మెల్యే గారు. ఆయన కూడా మనం కలుద్దాం.
ఈ సైడ్ అంతా మనకి ప్లేస్ ఉంది. సైడ్ చూడండి, సైడ్ మొత్తం చాలా ప్లేస్ ఉంది. ఆ బ్యాక్ సైడ్ దాకా బ్యాక్ సైడ్ దాకా ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్దాము. ఇదేనమాట ఎంట్రన్స్. ఇక్కడ అంతా అతిథులంతా ఉన్నారు. చాలాసేపు అయింది ఫంక్షన్ స్టార్ట్ అయ్యి కూడా. ఈ ప్లేస్ చూడండి, చాలా పెద్ద ప్లేస్, చాలా బాగుంది. మొత్తం ఏసీ ఫంక్షన్ హాల్ ఇది. ముందుకెళ్ళి చూద్దానండి డెకరేషన్ ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి. మా వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నారు. ఒంగోలు నుంచి మా వాళ్ళ ఫ్రెండ్స్, కౌశిక్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. నలుగురు ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ రాలేదు, కానీ వాళ్ళ పిల్లల్ని మాత్రం పంపించారన్నమాట. ఇదేనమాట బ్యాక్ సైడ్ మనం భోజనాల ప్లేస్. ఇక్కడ మనం భోజనాలు పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడ మాత్రం ఏసీ లేదు. మేము ఉన్నప్పుడు ఏసీ కూడా ఉంటే బాగుండు అనిపించింది. అందరూ తినేటప్పుడు అక్కడికి వెళ్ళి ఏసీలో కూర్చున్నారు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ ఇక్కడ ఫ్యాన్లు లేవు కదా, అందుకని ఏసీ కూడా ఉంటే బాగుండు అనిపించింది. ఇక్కడ మధ్యలో ప్లేస్ మాత్రం చాలా బాగుంది, అటు ఇటు మొత్తం. ఇక్కడ నుంచి ఇదిగోండి చూడండి, ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు వచ్చారన్నమాట. చూద్దానండి. అదిగోండి శివప్రసాద్ రెడ్డి గారు. అండ్ ఇక్కడ Darsi ఎమ్మెల్యే గారు ఇప్పుడు పైకి పిల్లల్ని ఆశీర్వదించడానికి పైకి వెళ్తున్నారు. స్టేజ్ పైకి ఎక్కారు, ఇప్పుడు చూడొచ్చు. అండ్ ధార్మిక్ రెడ్డి అండ్ కౌశిక్ రెడ్డి వాళ్ళిద్దరికీ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. పైకి మా వాడు కూడా ఎక్కాడు. వాడు ఏంటంటే కొంచెం షై ఫీల్ అవుతూ ఉన్నాడు.
నాకు ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది శివప్రసాద్ రెడ్డి గారిని కలవటం. బూచేపల్లి సుబ్బారెడ్డి గారు వాళ్ళ గురించి మనకి బాగా ఐడియా ఉంది. తర్వాత నేను ఎప్పుడు చూడలేదు, కలవలేదన్నమాట. ఈ కలవటం చాలా హ్యాపీగా అనిపించింది. Thanks to Kaushik వాళ్ళ ఫాదర్ అండ్ కౌశిక్స్ ఫ్యామిలీ. మా వాడు కూడా ఎక్కడ ఉన్నాడు, వీడిగోండి, వీడు వీడు వెళ్ళురా ఎక్కురా ఎమ్మెల్యే గారి పక్కన నిలబడరా అంటే వాడు వెళ్ళలేదన్నమాట.
తెలుసా? ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఆ,
వాడు ఒక్కోసారి వెళ్తా అంటాడు, ఒక్కోసారి వెళ్ళనంటాడు. ఏంటో వాడి ప్రాబ్లం నాకు అర్థం కాదు. ఎప్పుడు ఇలాంటి అవకాశం రాదు కదా అని నేను చెప్తున్నాను. వాడు మాత్రం వెళ్ళలేదు ఆ రోజు.
జయంతు జయంతు వెళ్ళు, నిలబడు. ఏం కాదు వెళ్ళు.
ఇదిగోండి, వీడు వెళ్ళమంటే వెళ్ళను అంటున్నాడు.
పెద్ద మనిషిరా. ఆ? వెళ్ళురా, ఆయన పక్కన నిలబడరా, వెళ్ళు. ఏపా చిన్నగా ఆయన ముందు నిలబడు అనుకో, చెప్పు పో.
ఇదిగోండి, ఇదంతా ఇక్కడ నేను స్టేజ్ పై నుంచి వీడియో తీసాను అన్నమాట. స్టేజ్ పైన చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. రేటు వాటి గురించి మనకు ఐడియా లేదు కానీ రేటు కూడా కాస్ట్లీగానే ఉండొచ్చు, కానీ చాలా బాగుంది ఇక్కడంతా.
ఇదిగోండి మావాడు మావాడు ఎప్పుడూ నాతోనే ఉంటాడు. వాడు పెద్దోడు మాత్రం ఉండడు, కానీ వీడు మాత్రం ఎప్పుడు మనతో పాటే ఉంటాడన్నమాట. ఇది ఫస్ట్ ఒంగోలు నుంచి అవుట్ సైడ్ వీడియో అనమాట. నేను ఇంక రేపు నుంచి వేరే ప్లేసెస్ కాడ తీస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. ఇంకా అక్కడ అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ భోజనాలు అవన్నీ మేము పెద్దగా వీడియో తీయలేదన్నమాట. కొంచెం అలసిపోయాము, అందుకని వీడియో తీయలేదు. ఇంకెక్కడి నుంచి మనం బయటికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళిపోతున్నాం బయటికి. ఇంకా ఒంగోలు మళ్ళీ బయలుదేరేటప్పటికి టూ అలా అయిందనమాట. ఒంగోలు వెళ్తున్నాము. ఇది Darsi అనుకుంటా, నాకు పెద్దగా ఐడియా లేదు. Darsi లోనే మనం మేబీ Darsi అనుకుంటా. పక్క తర్వాత తూర్పు గంగవరం వచ్చింది. తూర్పు గంగవరం తర్వాత చీమకుర్తి, నూతలపాడు, ఒంగోలు అన్నమాట. ఈ ఊరు ఏ ఊరు నాకు ఐడియా లేదు, Darsi అనుకుంటా మేబీ. నేను అంతగా గమనించలేదు. మా ముందుండి మా చిన్నోడు ముందు కూర్చొని వీడియో తీశాడు అనమాట. వాడే ముందు కూర్చుంటా అంటే ముందు కూర్చున్నాడు. నాకు విండో సీట్ దొరకలేదు అనమాట బస్సులో, అందుకని నేను ఇంకా వీడియో తీయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మధ్యలో మేము వెళ్తున్నప్పుడు మళ్ళీ మనకు ఒకటి కనపడింది. అక్కడ ఏంటంటే Darsi లో రైల్వే స్టేషన్ కట్టారు కదా ఈ మధ్య. రైల్వే స్టేషన్ కాడ ఇంకా స్టార్ట్ చేయలేదంట, కానీ రైల్వే స్టేషన్ బోర్డు చూశాను నేను. ఇంకా నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూట్యూబ్ ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ చేయట్లేదు, ఎందుకంటే మనకి మానిటైజేషన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. మానిటైజేషన్ స్టార్ట్ అయితే మనం యూట్యూబ్నే బేస్ చేసుకొని మనం ముందుకెళ్ళచ్చు. మానిటైజేషన్ స్టార్ట్ కాలేదు కాబట్టి మనకి ఎర్నింగ్స్ లేవు కాబట్టి మనం వేరే వర్క్స్, వెబ్ డిజైనింగ్ వర్క్స్ కూడా చేస్తూ ఉంటాను. బేసికల్గా నేను వెబ్ డిజైనర్. వెబ్సైట్ మంది G S R web studio dot com. నేను లింక్ వచ్చేసి అక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు ఏదైనా వెబ్సైట్ కావాలన్నా డిజిటల్ మార్కెటింగ్, ఎస్ఈఓ, డిజిటల్ మార్కెటింగ్లో ఎస్ఈఓ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. నేను యూట్యూబ్ మీరు సొంతంగా స్టార్ట్ చేయాలనుకున్నా నేను హెల్ప్ చేస్తాను. యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి, కీవర్డ్స్ ఎలా మానిటైజ్ చేయాలి, అవన్నీ మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో నా ఈమెయిల్ ఉంటుంది, ఈమెయిల్కి సెండ్ మెసేజ్ చేసినా పర్లేదు.
నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. ఇదిగోండి మన అది Darsi అన్నమాట. మనం ఇప్పుడు ఇంకా Darsi బయటకు వచ్చేసాము. Darsi బయటకు వచ్చేసి చూడండి అక్కడ బ్రిడ్జి బ్రిడ్జి అది రైల్వే బ్రిడ్జి ఉంది కదా, చూడండి మీకు కనపడుతుంది. మా వాడు తీసాడో లేదో అక్కడ దాకా. నేనేంటంటే మామూలుగా ఇది వీడియో తీసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అది మీకు అర్థమయ్యే ఉంటుంది. అదిగోండి బ్రిడ్జి కనపడుతుంది కదా, రైల్వే ట్రాక్ రైల్వే ట్రాక్ అన్నమాట. అది పొదిలి నుంచి ఇటు వచ్చింది, మళ్ళీ నెల్లూరు అటు సైడ్ నుంచి మొత్తం నుంచి వచ్చినట్టుంది. ఇంకా ఇక్కడ ఏమి రైళ్ళు స్టార్ట్ అవ్వలేదు అనమాట, రైలు ఏమీ నడవట్లేదు ఇక్కడ, రైళ్ళు ఇంకా ఏమి నడవట్లేదు, ఓన్లీ స్టార్ట్ చేశారు. ఒకసారి ట్రయల్ రన్ చేశారు కానీ ఇంక మళ్ళీ తర్వాత చేయలేదన్నమాట. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో రైల్వే స్టేషన్ ఉంటుంది. మా వాడు అది వీడియో తీయలేదు, నేను బ్యాక్ సైడ్ ఎక్కడో కూర్చో ఉన్నాను అనమాట. అందుకని వాడితో కమ్యూనికేట్ చేయడానికి కుదరలేదు. బస్సులో సాంగ్స్ పెట్టున్నారు అండ్ బాగా హడావుడిగా ఉంది. వాడు కొంతసేపు తీశాడు, తర్వాత చేయి నొప్పుడుతుందని వాడు తీయలేదనమాట. వాడే బాగా హెల్ప్ చేసేది వీడియోస్ చేయటానికి. ఈ రోడ్డు మాత్రం double road, single road, double road ఇలాగే ఉంది. రోడ్డు మొత్తం చీమకుర్తి వరకు ఇలాగే ఉందన్నమాట. మధ్యలో తూర్పు గంగవరం వస్తుంది. ఇక్కడ ఏదో వెంచర్ ఉంది, వెంచర్లో వెంచర్ని మావాడు అట్లా తీశాడు. మొత్తం ఇక్కడ Darsi నుంచి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఈ బస్ డ్రైవర్ బాగానే ఫాస్ట్గా తీసుకొచ్చారు, ఫాస్ట్గా సేఫ్గా తీసుకొచ్చారు. Thank you, thank you very much. ఈ పల్లెటూరులో బాగా ఎండలు ఉన్నాయి. మేము ఇది వెళ్ళింది వన్ మంత్ బ్యాక్. నేను ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోస్ అన్నీ సిస్టంలో వేయటం వల్ల అవి కొన్ని ఎక్కడ ఉన్నాయో అర్థం కావట్లేదు, అందుకని నేను కొన్ని మిస్ అవుతున్నాను. అందుకని వీడియోస్ అన్నీ ఒక వేరే సిస్టంలో వేసి మొత్తం చేస్తున్నాను. వీడియో ఎడిటింగ్ అంతా ఐడియా ఉంది కానీ ఇది మేనేజింగ్, వీడియోస్ ఎలా మేనేజ్ చేయాలి ఏంటి అని ఇప్పుడే మొత్తం చేస్తున్నాను అన్నమాట. వాడు సైడ్ కూర్చో ఉన్నాడు, అందుకని అక్కడ నెంబర్ కనిపిస్తుంది. కానీ వాడు స్టాండ్ ఏం లేదనమాట, ఓన్లీ చేత్తోనే పట్టుకొని కూర్చో ఉన్నాడు. మళ్ళీ స్టార్ట్ చేశాడనమాట.
ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. నేనేంటంటే ఊరు వచ్చినప్పుడు మధ్య మధ్యలో వీడియో తీస్తుండు అని చెప్పాను వాడు, అందుకని ఊరు వచ్చినప్పుడు అట్లా వీడియో తీస్తూ ఉన్నాడు అన్నమాట. కానీ కనీసం కమ్యూనికేట్ చేయడం కూడా అక్కడ లేదు. వేరే ఫోన్ ఉంటే ఫోన్ చేసి అట్లా మాట్లాడేవాడిని. ఎందుకంటే బ్యాక్ సైడ్ కూర్చో ఉన్నాను, అందుకని ముందుకు రావడానికి కుదరలేదన్నమాట. మళ్ళీ పిల్లలు ఉన్నారు, మధ్యలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను అలా చేయలేదు. ఈ ఊళ్ళో వాళ్ళు, ఇక్కడ ఊళ్ళలో వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఈ ఏరియా వాళ్ళు ఎవరన్నా ఉంటే, తూర్పు గంగవరం అండ్ ఈ మధ్యలో చాలా ఊళ్ళు ఉన్నాయి. మెయిన్ ఊరు వచ్చేసి ఇక్కడ తూర్పు గంగవరం. మావాడు తూర్పు అని ఉంటే ఈస్ట్ గోదావరి అన్నాడు. కాదు, ఈస్ట్ గోదావరి కాదు, తూర్పు గంగవరం అన్నమాట. ఈ ఊళ్ళన్నీ నేను అసలు ఎప్పుడూ తిరగలేదు, చెప్తున్నా కదా. ఆల్మోస్ట్ ఎప్పుడు ఒంగోలులోనే ఉన్నాను, ఒంగోలులోనే పెరిగాను, అందుకని ఈ ఊళ్ళన్నీ అసలు తెలియదు అనమాట. నేను ఇక్కడ కుంటిగంగ అని ఉంది కదా, కుంటిగంగ దాకా వచ్చాను ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్. కుంటిగంగ తిరునాళ్ళు జరుగుతాయి కదా. ఇది ఏ ఊరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదే అనుకుంటా, ఇదొక ఊరు. ఇది ఏ ఊరో మరి నాకు పెద్దగా ఐడియా లేదు. ఇక్కడ బోర్డులు ఏం లేవటం వల్ల మనకి పెద్దగా ఏం తెలియదు. కానీ మొత్తం వీడియో తీయటానికి ట్రై చేశాను. మా వాడు ట్రై చేశాడనమాట. ఈ ఊరే ఊరో మరి. ఇక్కడ ఎవరిదో మ్యారేజ్ జరుగుతుంది, పెళ్లి సందడి, ఉల్లివారి పెళ్లి సందడి, బ్రహ్మయ్య గారు అండ్ ఎవరో మరి. ఇక్కడ ఎక్కడెక్కడో రిమోట్ ఏరియాస్లో ఇలా ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఊళ్ళు ఉన్నాయో. మాది బేసికల్గా అటు కనిగిరి సైడ్ అన్నమాట. కనిగిరి సైడ్ కూడా మీరు చూసే ఉంటారు, చాలా డ్రాట్ ఏరియాస్, చాలా లోపలికి ఇంటీరియర్లో ఉంటా ఉంటారు. అక్కడికి వెళ్ళి అసలు అక్కడ ఎలా ఉన్నారో ఏంటో, అంత లోపలికి వెళ్ళి ఉన్నారు. ఇప్పుడంటే గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత అందరు బయటకు వచ్చేసి అలా వీడియోని టర్న్ చేశాను. టర్న్ చేస్తే ఈ వ్యూ బాగుంది, ఈ వ్యూ ఈ వ్యూ బాగుంది కదా, ఈ వ్యూ చాలా బాగుంది.
గుంటిగంగ ఎవరన్నా వెళ్ళారా కామెంట్ చేయండి. గుంటిగంగ తిరునాళ్ళ, గుంటిగంగకి ఎప్పుడన్నా ఎవరన్నా వెళ్ళారా? గుంటిగంగ తిరునాళ్ళ అని జరుగుతుంది. ఆ తిరునాళ్ళ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఒక వీడియో తీశాను ఇంతకుముందు ఎప్పుడో, కానీ అది కోళ్ళు అమ్మవారికి కానుక ఇస్తారు కదా, ఆ వీడియో తీస్తే YouTube this is not eligible for అని మనల్ని వీడియోని ఎలిజిబుల్ చేయలేదు. అందుకని నేను ఆ వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. ఇవంతా ఎడిట్ చేయాలి. మా వాడు కాలు ముందు పెట్టుకొని అట్లా ఉన్నాడన్నమాట.